Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. చామంతి శ్యామల అష్టలక్ష్మి టెంపుల్కి చేరుకుంటారు. ఇటు రోజా రమాదేవికి చెప్తూ ఉంటుంది, అత్తయ్య అది గుడికి వెళ్ళింది, మొక్కు గనుక తీర్చుకుంది అంటే ఆ రామచంద్రయ్య ఖచ్చితంగా బయటికి వస్తారు, దీనికోసం మీరు ఏదైనా చేయలేరా అని అంటుంది రోజా. తప్పకుండా రోజా, అది ఆ మొక్కు తీర్చకూడదు, అందుకే గుడి యాజమాన్యానికి ఫోన్ చేసి అక్కడున్న బెల్లం మొత్తం, చుట్టుపక్కల ఉన్న బెల్లం మొత్తం నేనే నేనే కొనేయబోతున్నాను, అప్పుడది బెల్లాన్ని సమర్పించలేదు కదా అని అంటుంది ఇక రమాదేవి. అత్తయ్య చాలా చాలా మంచి ప్లాన్ వేశారు, అప్పుడది ఆ మొక్కుని తీర్చలేదు అని చెప్పి అంటూ ఉంటుంది రోజా. ఇదంతా ప్రేమ్ వింటారు. ఎందుకు వదినా చామంతి మీద మీకు ఇంత పగ? చదువు విషయంలోనూ అడ్డుపడుతున్నారు, ఇప్పుడు దేవుడు మొక్కు విషయంలో కూడా అడ్డుపడతారా అని చెప్పి ఇక ప్రేమ్ అక్కడి నుండి అష్టలక్ష్మి గుడికి బయలుదేరుతారు. చామ్, నేను బెల్లాన్ని కొని తీసుకొని వస్తున్నాను, నాకు తెలుసు చామ్, నీకు ఏ ఆపద వచ్చినా నేను నీ వెనకాలే ఉండాలని ఆ దేవుడు మనిద్దరికీ రాసిపెట్టాడు, అందుకే పవిత్రమైన నీ కోరికను నేను తీర్చబోతున్నాను అని చెప్పి ప్రేమ్ చాలా సంతోషంగా కారు నిండా బెల్లాన్ని పట్టుకొని అష్టలక్ష్మి టెంపుల్కి వెళ్తూ ఉంటారు. చామంతి ఇక ముక్కు తీర్చడం కోసం గుడి ప్రదక్షిణంతా చేసి బెల్లాన్ని కొనాలని ఇక షాప్ దగ్గరికి వస్తుంది. అమ్మ, ఈరోజు శ్రావణ శుక్రవారం, అందుకే చాలామంది అమ్మవారికి బెల్లం కొనాలని చెప్పి ముందే ఆర్డర్ పెట్టారు. ఇక వంద కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ అష్టలక్ష్మి టెంపుల్కి దగ్గరలో ఏ షాపులు ఉండవు, అందుకే నిన్ననే బెల్లం అయిపోయింది అని చెప్పడంతో పాపం చామంతి దిగులు పడుతుంది. పాపం ఇటువైపు శ్యామల బాధపడుతుంది. అమ్మ బాధపడద్దు, ఇక్కడ దగ్గరలో ఏదైనా షాపులున్నాయేమో అని చూస్తూ ఉంటాను అని చెప్పి ఇటు అటు వెళ్తూ ఉంటే రమాదేవి ఫోన్ చేస్తుంది. ఏయ్, ఎక్కడ చచ్చావే? ఈరోజు ఇంట్లో వరలక్ష్మి వ్రతం ఉందని తెలుసు కదా, మరి నువ్వు మీ అమ్మ ఎక్కడికి వెళ్ళారు అనగానే, అమ్మగారు మేము ఒక గంటలో వచ్చేస్తాము, నేను వరలక్ష్మి వ్రతానికి కావలసినవన్నీ తీసుకుని వస్తానమ్మా, మీరేమీ టెన్షన్ పడద్దు అనగానే, నోర్మొయ్, ఇప్పుడు టైం ఎంతైందని నువ్వు ఇలా కబుర్లు చెప్తున్నావు, నువ్వు త్వరగా రాకపోతే అప్పుడు నీ సంగతి చెప్తాను అని అంటుంది రమాదేవి. ఇటు రోజా ఆ చామంతిని అలా టెన్షన్ పెడితేనే అది ఇక్కడికి తిరిగి వచ్చేస్తుంది, మొక్కు తీర్చదు. అసలు ఆ రామచంద్రయ్య గురించి అత్తయ్య టెన్షన్ పడ్డం ఏమో గాని మా నాన్న రామచంద్రయ్య బయటికొస్తే నా బ్రతికే ఉండదు కదా అని అనుకుంటుంది రోజా. ఇది ఇలా ఉండగా ఉపేంద్రని మనకి చూపిస్తారు. రాజమణిహారాన్ని ఉపేంద్రకి రమాదేవి అప్పగిస్తుంది కదా. ఇక రాజమణిహారాన్ని ఇంటికి వచ్చిన సందర్భంలో చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ తనకి తెలిసిన ఒక అతన్ని పిలిపిస్తారు. ఇటువైపు ఉపేంద్ర, నువ్వు రాజమణిహారాన్ని నాకు అమ్మాలనుకుంటున్నావు, విదేశీయులు దానికోసం క్యూ కడతారు, ఇప్పుడు ఒరిజినలో కాదో అన్నది మేము తెలుసుకోవాలి అని అంటారు. అయ్యో, అది ఒరిజినల్ రాజమణిహారం, రమా అమ్మ నాకు రెండు సార్లు టెస్ట్ చేసి మరీ ఇచ్చారు అని చెప్పి అంటూ ఉంటారు ఉపేంద్ర. సరే, ఈరోజు వరలక్ష్మి వ్రతం అని చాలామంది అంటూ ఉంటారు. అలాగే నీ ఇంట్లో వరలక్ష్మి వ్రతం చేసి అమ్మవారికి ఆ నగవేసి సూర్యకిరణాలు ఆ రాజమణిహారం మీద పడేటట్టు చేయండి. అప్పుడు విదేశీయులు వచ్చి ఖచ్చితంగా నమ్ముతారు, ఆ రాజమణిహారం ఎక్కడ ఉంటే అక్కడ సిరి సంపదలు ఉంటాయని విదేశీయులకు కూడా తెలిసిపోయింది అని అంటారు. ఓకే ఓకే అని చెప్పి ఆ ఉపేంద్ర ఇక వరలక్ష్మి వ్రతం కోసం అమ్మవారి మెడలో రాజమణిహారాన్ని వేస్తారు. ఒక్కసారిగా షాక్ అయిపోతారు అక్కడున్న తనతో పాటు ఉన్న వ్యక్తి. ఇది రాజమణిహారం అన్నావు, సూర్యకిరణాలు పడినా కనీసం మెరవటం లేదు అని చెప్పి అనగానే ఉపేంద్ర షాక్ అవుతారు. అమ్మో, నా దగ్గర ఉన్నది నకిలీ రాజమణిహారం ఎలా అయింది? రమా అమ్మ ఖచ్చితంగా నన్ను చంపేస్తుంది, నేనే ఎవరికో అమ్మేశానని తను అనుకుంటుంది. ఇప్పుడు అమ్మాలనే కదా ఇదంతా, ఇప్పుడు ఎలా అంటే నకిలీ రాజమణిహారాన్ని నాకు అంటగట్టి కావాలనే ఇలా చేస్తున్నారా? చెప్తాను, ఆ చామంతి రోజా ఇద్దరూ ఏదో నాటకాలు ఆడి రాజమణిహారాన్ని వాళ్ళు నాకు ఇవ్వకుండా ఏదో చేశారు అని అనుకుంటారు ఉపేంద్ర. ఇది ఇలా ఉండగా చామంతి అమ్మవారిని వేడుకుంటుంది. అమ్మా, ఎందుకమ్మా నన్ను ఇలా పరీక్ష పెడుతున్నావు? నీ వల్లే కదా ఫస్ట్ సెమిస్టర్ ఎగ్జామ్స్ పాస్ అయ్యాను నైవేద్యం సమర్పించడం వల్ల. ఇక రెండో సెమిస్టర్ ఫీజు కూడా నీ వల్లే. అలాగే ఆ ప్రేమ్ బాబు వల్ల కూడా నేను ఆ కేసు గెలిచి సెమిస్టర్ ఫీజు కూడా కట్టాను. ఇప్పుడు మా నాన్న బయటికి రావాలమ్మా, తను నిర్దోషి. రాజావారికి ఎన్ని సిరి సంపదలు ఉన్నా తను పనివాడిలాగే వాళ్ళని రక్షిస్తూ ఉండేవాడు. అలాంటి మా నాన్నకి శిక్ష పడ్డం నీకు ఇష్టమా అమ్మా? నీ కోరికని అలాగే నా ఎత్తు నేను బెల్లాన్ని పెట్టాలి అనుకున్నాను, కానీ ఇక్కడెక్కడ చుట్టుపక్కల బెల్లం కొనే షాపులు కూడా లేవు, ఎలాగమ్మా అనగానే చామ్ నేనున్నాను కదా అని అంటారు ప్రేమ్. వెనక్కి తిరిగి చూస్తుంది. అవును చామ్, నాకు తెలుసు ఈరోజు ఇక్కడ బెల్లం అంతా సేల్ అయిపోతుందని, అందుకే నీకోసం నేను కార్లో బెల్లాన్ని తీసుకొచ్చాను అనగానే ఇక చామంతి, బాబు ఎందుకిలా నాకు సహాయం చేస్తున్నారు? అమ్మగారికి తెలిసిందంటే మిమ్మల్ని నన్ను ఇద్దరినీ అనగానే, చూడు చామ్, అమ్మకి తెలియకుండానే నేను చేస్తాను కదా, చామ్ నువ్వు నాకు డబ్బులిచ్చి బెల్లాన్ని తీసుకో అని అంటారు. సరే బాబు అలా అయితే ఓకే, కానీ కారు నిండా బెల్లం ఎందుకు తీసుకొచ్చారు అనగానే, ఏంటి చామ్ నీ ఒక్కదానికే దేవుడు అనుగ్రహిస్తాడా? నేను కూడా నా కోరికని దేవుడి దగ్గర విన్నవించుకున్నాను, అందుకే ఇద్దరికీ కలిసి ఇంకా ఎగస్ట్రా కూడా తీసుకొచ్చాను బెల్లాన్ని అని అంటారు ఇక ప్రేమ్. ఇక చామంతి లో లోపల ఎందుకు ప్రేమ్ బాబు నా కోసం ఆరాటపడతారు, కానీ మీరు డ్రైవర్ బాబు కాదు కదా, ప్రేమ్ బాబు కదా, రమ అమ్మ రెండో వారసుడు అని చెప్పి మనసులో అనుకుంటూ ఇక బెల్లాన్ని తీసుకుంటూ గుడికి చేరవేస్తూ ఉంటుంది చామంతి. చామంతికి సహాయం చేస్తూ ఉంటారు ఇక ప్రేమ్. అలా చామంతి బెల్లం మొక్కుని అష్టలక్ష్మికి ప్రేమ్ వల్ల ఇద్దరు ఒకేసారి మొక్కుని తీర్చుకుంటూ ఉంటారు. చామంతి చాలా ఆనందంగా అమ్మవారు మొక్కు తీర్చాక, ప్రేమ్ బాబు మీరు త్వరగా వెళ్ళండి, నేను కూడా వెళ్ళాలి అనగానే, చామ్ త్వరగా రా, ఈరోజు వరలక్ష్మి వ్రతం అంట, అమ్మ ఇల్లంతా ఇక హడావుడి చేస్తుంది, త్వరగా వచ్చే అని అంటారు. ఇక చామంతి వాళ్ళమ్మ ప్రేమ్ కార్లో ఇంటికి బయలుదేరుతారు. ఇది ఇలా ఉండగా రోజా దగ్గరికి వస్తుంది రమాదేవి. రోజా, ఈరోజు వరలక్ష్మి వ్రతం కదా, అందుకే నీకోసం నేను డైమండ్ నెక్లెస్ అలాగే శారీస్ ఇలా కొన్నాను, నిషా కూడా వస్తుంది, కాబోయే కోడలు కదా అని చెప్పి అంటూ ఉండగానే ఇంతలో హర్షవర్ధన్ వస్తారు. హర్ష, ఈరోజు వరలక్ష్మి వ్రతం, నువ్వు ఆఫీస్ పనేమీ పెట్టుకోవద్దు అనగానే, నాకు తెలుసు కదా రమా, నీకు వరలక్ష్మి వ్రతం అంటే చాలా ప్రత్యేకతని, అందుకే ఈరోజు ఇంట్లోనే ఉంటున్నాను అని చెప్పి చంద్రిక వైపు చూస్తూ ఉంటారు. చంద్రిక టెన్షన్ పడుతూ ఉంటుంది. పాపం చామంతికి బెల్లం దొరికిందో లేదో, ఇక తను మొక్కు సమర్పించిందో లేదో అని చెప్పి ఆలోచిస్తూ ఉండగానే చామంతి అలాగే వాళ్ళమ్మ ఇంటికి చేరుకుంటారు. ఏంటే ఏంటి ఇంత ఇంత త్వరగా వచ్చేసావు, నేను గంటలో రమ్మన్నాను కదా అనగానే, అమ్మగారు వరలక్ష్మి వ్రతానికి సంబంధించిన అన్నీ కూడా కొనేశాను అని చెప్పి ఇక అన్నీ తీసుకొచ్చి దేవుడి దగ్గర సర్దుతూ ఉంటుంది. ఇదేంటి మొక్కు తీర్చిందా లేదా అని చెప్పి రోజా ఆలోచిస్తూ ఉండగానే ఇంతలో ప్రేమ్ వచ్చి, నాన్న ఈరోజు మన చామంతి మొక్కు తీర్చాలనుకుంది, ఇక బెల్లం ఒక్క ముక్క కూడా గుడిలో దొరకలేదు, నేనే తీసుకెళ్ళి చా మొక్కుని నా మొక్కుని తీర్చుకున్నాను అనగానే ప్రేమ్ అని అంటుంది రమాదేవి. ఏంటి రమా, ప్రేమ్ ఏం తప్పు చేశాడని ఇంత గట్టిగా అరిచావు? ఏ చామంతి ఈరోజు అష్టలక్ష్మి గుడికి వెళ్ళిందంట, తన మొక్కు తీర్చుకుందంట, నీకు దేవుడి విషయంలో చాలా కరెక్ట్గా ఉంటావు కదా, చామంతిని మెచ్చుకోవాల్సింది ఇలా ప్రేమ్పై అరుస్తున్నావెందుకు అని అంటారు. అది కాదు హర్ష, వీడు దీనికి ఎప్పుడూ సహాయం చేస్తూనే ఉంటే నిషా వాళ్ళు ఏమనుకుంటారు? ఇంకసేపట్లో నిషా వాళ్ళ అమ్మా నాన్న అందరూ ఇంటికి చేరుకుంటారు. ఇంకా పది రోజుల్లో పెళ్లి ఉంది. అలాగే నిషాకి ప్రేమ్కి కూడా ఈ వరలక్ష్మి వ్రతంలో కూర్చోబెట్టాలనుకుంటున్నాను. ఇదిగో ఈ పనిదానికి సహాయం చేస్తూనే ఉంటే ఎలా హర్ష అనగానే, చాలాసార్లు చెప్పాను రమా, ఎవరి గురించో ఇంట్లో వాళ్ళని తక్కువ చేయొద్దు. అలాగే చామంతి తన మొక్కును తీర్చుకొని మన ఇంటికి కావలసిన వ్రతానికి అన్నీ తీసుకొచ్చింది. ఇక నువ్వు దాని గురించి మర్చిపోయి రోజా రోజా ఈ ఇంటికి కోడలు కదా, తనకు కావలసిన వరలక్ష్మి వ్రతానికి సంబంధించినవి అంతా తన పుట్టింటి తరపు నువ్వు చెయ్యాలనుకో అనగానే, అవును హర్ష నాకు గుర్తుకొచ్చింది. రోజా నువ్వు వెళ్ళి నువ్వు అరుణ్ వెళ్ళి బట్టలు మార్చుకుని రండి, పంతులు గారిని పిలిపించాను. అన్నీ ఏ చంద్రిక పిండి వంటలు అలాగే ఇక్కడికి కావలసినవన్నీ నీట్గా ఇద్దరు సర్దుండి అని చెప్పి ఇక రమాదేవి ఈ కోర్టు విషయం రామచంద్ర విషయం మర్చిపోయి ఇక పండుగ వేడుకల్లో ఇక మునిగిపోతుంది. ఇటువైపు చామంతి, ప్రేమ్ అలాగే చంద్రిక ముగ్గురు వంటగదిలోకి వస్తారు. అత్త, ఈరోజు నేను మొక్కును తీర్చేసుకున్నాను, నాకు చాలా సంతోషంగా ఉంది. రమామ్మకి తెలిసినా ఏమీ అనలేదు. అత్త పదకొండు రకాల తొమ్మిది రకాల అనగానే, చామంతి నువ్వు ఇలా సంతోషంగా ఉంటే నాకు చాలా ఆనందంగా ఉంటుంది. ఈరోజు వరలక్ష్మి వ్రతం కదా, అన్ని పిండి వంటలు దగ్గరుండి నేను చేస్తాను, నువ్వు చూడు. వచ్చే సంవత్సరం ఒకవేళ నీకు పెళ్ళయిందనుకో నువ్వే చెయ్యాలి అనగానే, ఏంటత్తా నాకు పెళ్లి చేసి పంపించేస్తావా? నిజం చెప్పాలంటే నీకు కొడుకు ఉంటే ఆ కొడుకుని నాకు ఇచ్చి నువ్వు పెళ్లి చేసేదానివా అనగానే, చందమ్మ ఈ రోజు నుండి నిన్ను అమ్మ అంటాను అనగానే, హా అమ్మ అంటే అమ్మ అవుతుందా? నిజంగా మా అత్త కడుపున పుట్టాలి అంటే అదిగో ఒక రేంజ్ ఉండాలి అనగానే, అయ్యో వచ్చే జన్మలో పుడతాలే చామ్ అనగానే, అవసరం లేదు బాబు, మీరు రమా అమ్మ కొడుకు అలాగే ఉండండి అని అంటుంది రా చామంతి. ఇది ఇలా ఉండగా రమాదేవి ఉపేంద్రకి ఫోన్ చేస్తుంది. హర్ష రోజా గురించి తక్కువ చేయాలనుకుంటున్నావా? తను రాజమణిహారాన్నే తెచ్చింది, తనొక యువరాణి అని చెప్పి ఇక ఉపేంద్రకి ఫోన్ చేసి, ఉపేంద్ర ఈరోజు వరలక్ష్మి వ్రతం, నువ్వు కూడా తప్పకుండా రావాలి. అలాగే రాజమణిహారం నీకిచ్చాను కదా, అది అమ్మవారి మెడలో వేస్తే చాలా అంటే చాలా మంచి జరుగుతుంది. త్వరగా నువ్వు రాజమణిహారాన్ని తీసుకునిరా అనగానే ఒక్కసారిగా ఉపేంద్ర ఉలిక్కి పడతారు. అంటే ఇప్పుడు ఆ రమామ్మ దగ్గర నేను మోసగాణ్ణి అవుతాను, వస్తున్నా ఆ చామంతి రోజా కదా ఈరోజు తేల్చేస్తాను అని చెప్పి తన దగ్గరున్న అసలైన ఫోటోని నకిలీ రాజమణిహారాన్ని తీసుకుని ఉపేంద్ర రమాదేవి ఇంటికి బయలుదేరుతారు. వరలక్ష్మి వ్రతానికి కావలసిన పిండి వంటలు అన్నీ చక్కగా రా చంద్రిక అలాగే చామంతి చేసి అన్ని ఏర్పాట్లు చేస్తారు. ఇక రమాదేవి ఉపేంద్ర కోసం చూస్తూ ఉంటుంది. ఇటువైపు రోజా, ఒసే చెప్తాను కదా, నేనొక యువరాణినని జీవితాంతం ఈ ఇంట్లోనే కలలు కంటున్నాను. నువ్వు ఇంట్లో ఉంటే ఆ కల నెరవేరదు అని అనుకుంటుంది రోజా. ఇక చామంతి రోజా వైపు చూస్తుంది. ఏంటో అక్కలో చాలా అంటే చాలా హాంకారం కనిపిస్తుంది. అమ్మా, ఆ హాంకారం ఎందుకు అన్నది నీకే తెలుసు అని చెప్పి అమ్మవారిని మొక్కుకుంటూ రోజా వైపు చూస్తుంది. ఇంతలో ఉపేంద్ర వస్తారు. రమామ్మ అని అంటారు. ఉపేంద్ర, రాజమణిహారం తీసుకొచ్చావా అనగానే, తీసుకొచ్చానమ్మా, కానీ ఇంకాసేపట్లో ఇస్తాను అని అంటారు ఉపేంద్ర. సరే, ఈలోపు మీరేమైనా కార్యక్రమాలుంటే చేసుకోండమ్మా అనగానే, సరే సరే ముందు రాజమణిహారాన్ని ఇవ్వు అని చెప్పి అంటూ ఉంటుంది రమాదేవి. రాజమణిహారాన్ని ఇస్తారు ఉపేంద్ర. ఇటు చామంతి రోజా ఇద్దరు ఒకరి ముఖం ఒకరు చూసుకుంటారు. ఉపేంద్ర వాళ్ళిద్దరికీ సైగ చేయడంతో చామంతికి ఏమీ అర్థం కాదు. వీడేంటి నాకు సైగ చేస్తున్నాడు? రాజమణిహారాన్ని ఆ రోజు నేను ఇచ్చాను కదా, ఇంకా నా విషయంలో ఏమనుకుంటున్నాడు అని అనుకుంటుంది రోజా. ఇక ఇద్దరూ కలిసి ఇటువైపు ఉపేంద్ర దగ్గరికి వస్తారు. ఏంటి ఏం అవసరమని పిలిచావు అని అంటుంది చామంతి. రోజా, నీకు రాజమణిహారాన్ని కూడా మా అత్తయ్య ఇచ్చారు, ఇంకా నాకు ఏం పని అనగానే, ఆపండి, ఇద్దరు డ్రామాలు చేస్తున్నారని నాకు తెలుసు. మీ దగ్గర అసలైన రాజమణిహారాన్ని ఉంచి ఆ రమామ్మకి బురుడి కొట్టడం కోసం తనకి నకిలీ రాజమణిహారాన్ని ఇచ్చి నాకిచ్చేటట్టు చేస్తారా? మీ ఇద్దరి సంగతి నేను ఈరోజు తేల్చేస్తాను అనగానే, ఏ ఏం మాట్లాడుతున్నావు అని అంటుంది రోజా. ఇక చామంతికి అర్థమవుతుంది వీడికి నకిలీ రాజమణిహారం తన దగ్గరికి వచ్చిందని తెలుసుకున్నాడు. అయితే నాకేంటి అని చెప్పి మనసులో అనుకుంటూ, ఓ నకిలీ రాజమణిహారమా, మరేం చేస్తావు? ఇప్పుడు ఇక్కడున్న మా అక్క గురించి రమామ్మకి చెప్తారా అనగానే, ఖచ్చితంగా చెప్తాను. ఇక్కడే రాజమణిహారం అసలైంది మీ ఇద్దరు ఇచ్చారా? ఇచ్చారు. ఇప్పుడు గనక ఆ రాజమణిహారం నకిలీది అంటే రమా అమ్మ నన్ను చంపేస్తుంది. అందుకే మీ ఇద్దరి గుట్టు నేను బయట పెడతాను అనగానే, ఏ నకిలీదంటావేంటి చామంతి, నీ దగ్గర ఉందా అనగానే, నా దగ్గర ఉందో లేదో పక్కన పెట్టు, ఇప్పుడు ఉపేంద్ర నీ గురించి నిజం చెప్తాను అంటున్నాడు. మరి నిజం చెప్తే నువ్వు మా నాన్న రామచంద్ర కూతురు అని తెలిసిపోతుంది. అప్పుడు రామామ్మ నిన్ను ఏం చేస్తుంది అన్నది నాకు తెలీదు. చూడండి ఉపేంద్ర గారు, ఒకటి మాత్రం నిజం, నేను మా నాన్నని ఖచ్చితంగా బయటికి తీసుకుని వస్తాను. అలాగే ఇప్పుడు మా నాన్న రామచంద్రయ్య అని ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ తెలుసు. ఇదిగో ఇక్కడున్న ఈ రోజాకే అనగానే, ఏ చామంతి అనగానే, ఛీ నోరు మొయ్, నువ్వొక మనిషివా? అసలు నీకు ప్రేమ, అభిమానం, జాలి, దయ అన్నది ఏదైనా ఉందా? నువ్వు ఆపదలో ఉన్నప్పుడు నేను కాపాడాను. కన్న తండ్రి గురించి కూడా చెప్పుకోకుండా ఇక్కడ యువరాణిలా బిల్డప్ ఇస్తున్నావు. ఇప్పుడు రాజమణిహారం నకిలీదని ఉపేంద్ర చెప్తున్నాడు. తన దగ్గర ఉన్న ఆధారం రమాగారికి చూపిస్తారు. అప్పుడు నీ పరిస్థితి ఏంటి అన్నది నేను చూస్తానో లేదో నాకు తెలీదు. నీ బ్రతుకుని నువ్వే నిలబెట్టుకోవాలంటే అమ్మా నాన్న సొంత చెల్లెలు వీళ్ళందరినీ తొక్కుకుంటూ పైకి వెళ్తున్నావు కదా, ఇప్పుడు రమామ్మని కూడా తొక్కేసే అని అంటుంది చామంతి. ఉపేంద్ర గారు, దీని దగ్గరే రాజమణిహారం ఉంది, దీన్ని చంపేద్దామా అనగానే, చూడు రోజా, చామంతి విషయంలో నేనేమీ కలగజేసుకోవాలనుకోవటం లేదు. ఎందుకంటే నువ్వు యువరానిగా ఇక్కడ చెప్పుకుంటున్నావు, నువ్వే ఏదో చేసుంటావు, ఇప్పుడే రమాకి చెప్పేస్తాను అని చెప్పి ఉపేంద్ర వెళ్తూ ఉంటారు. ఏ అసలైంది ఇవ్వవే అనగానే, ఛీ, రాజావారు రానివారికి నమ్మకస్తులైన నాన్న నాన్న ఆ రాజమణిహారాన్ని తన ప్రాణం ఉండగా వాళ్ళకే చెందాలని అనుకుంటున్నారు. తన కోరికని ఖచ్చితంగా తీరుస్తానక్క, నువ్వేమీ బాధపడద్దు. ఒకవేళ రమామ్మ నిన్ను ఇంటి నుండి గెంటేస్తే ఈ ఇంట్లో మూడో పని మనిషిగా చేరొచ్చు అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది చామంతి. ఇక రమాదేవి రోజాని అలాగే అరుణ్ణి పీటలపై కూర్చోమంటుంది. వ్రతం అనేది స్టార్ట్ అవుతూ ఉంటుంది. ఇంతలో ఉపేంద్ర, రమామ్మ మీకు ఒక నిజం చెప్పాలి. ఈ ఇంట్లో యువరాణిగా ఉన్న ఈ రోజా గారు అసలైన యువరాణి కాదు. వీళ్ళ దగ్గర అసలైన రాజమణిహారం ఉందని మీరు నమ్మారు. కానీ అక్కడున్న నిన్నిచ్చిన రాజమణిహారం రాజమణిహారం కాదు. ఇదిగో రోజా చామంతి ఇద్దరూ కలిసి నకిలీది మనకి అంటగట్టి ఒరిజినల్ది వాళ్ళ దగ్గరే పెట్టుకున్నారు. అసలు మీకు ఒక విషయం తెలుసా? ఈ రోజా యువరాణి కాదు, రామచంద్రయ్య పెద్ద కూతురు. ఇదిగో ఇక్కడున్న చామంతి చిన్న కూతురు. మిమ్మల్ని మాయ చేసి రోజా రాజమణిహారాన్ని తీసుకొని వచ్చి యువరాణిలా చేసింది. ఈరోజు వ్రతం రోజు నేను చెప్పడం ఎందుకు జరుగుతుందంటే ఆ రాజమణిహారాన్ని టెస్ట్ చేస్తే నకిలీదని తేలింది. మీకు చెప్పాలనుకున్నాను, నన్ను మోసకారి అని మీరు అనుకోకూడదు. రోజా దగ్గర చామంతి దగ్గర అసలైన రాజమణిహారం ఉంది. ఆ రోజా రామచంద్రయ్య కూతురు. మిమ్మల్ని అదంతా పక్కన పెట్టి తను యువరాణిలా కటింగ్ ఇస్తుంది. ఇదిగోండి ఫోటో అని చెప్పి అసలైన ఫోటో ఉపేంద్ర రమాదేవికి కుటుంబ సభ్యులకి చూపించడంతో రోజా పునాదులు కదిలిపోతూ ఉంటాయి. ఇక రోజాని అరుణ్ ఒక ప్రేమ దేవతగా యువరాణిగా చూసిన అరుణ్కి అసహ్యం కలుగుతూ ఉంటుంది. ఇటువైపు ప్రేమ్కి, హర్షవర్ధన్కి, చంద్రికకి, చామంతికి ఆశ్చర్యంగా అనిపిస్తుంది. రమాదేవి రోజా దగ్గరికి వస్తుంది. అంటే ఇన్ని రోజులు నువ్వు నాకు రామచంద్రయ్య కూతురు కాదు, నేను ఒక యువరాణి అని చెప్తే నేను నమ్మి నీకు ఇంట్లో అవకాశం ఇచ్చాను. అన్నయ్య దీన్ని బయటికి గెంటే అనగానే, చూసావా రమా, వీళ్ళందరూ ఇలాగే మోసం చేస్తారు. వీళ్ళందరినీ నువ్వు నెత్తి మీద పెట్టుకున్నావు, నా కూతుర్ని కాదని ఈ రోజాకి అనగానే, ఆగండత్తయ్య వీళ్ళు అబద్ధం చెప్తున్నారు అనగానే చెంప చెల్లుమనిపిస్తాడు అరుణ్. వాళ్ళు కాదు అబద్ధాలు చెప్పేది, నువ్వు. ఇంకా ఆ ఫోటో చూసి కూడా నువ్వు అబద్ధాలు చెప్తున్నావని ఎలా అంటున్నావు రోజా? అబద్ధాలంటే నాకు ఇష్టం ఉండదు, నీ అంతటి నువ్వు ఇంటి నుండి బయటికి వెళ్ళిపో అని అంటారు అరుణ్. ఇక చామంతి రోజా వైపు చూస్తూ ఉంటుంది. పాపం పండింది. తల్లిదండ్రుల కోసం ఎవరైనా పిల్లలు ఎంతో కష్టపడతారు, కానీ ఇది తల్లిదండ్రుల్ని తొక్కి యువరాణిగా తనకి తను చేసుకుంది. నిజం బయట పెడితే తను ఎక్కడ ఉండాలి అన్నది ఇప్పటికైనా అర్థమవుతుంది అని చెప్పి, అమ్మా మీరేమీ అనుకోవద్దు, తను మా అక్కే, కానీ ఈ ఇంటి కోడలవడం కోసం ఇలా చేసింది. అలాగే రాజమణిహారం ఎక్కడ ఉన్నా మీకు నేను తెచ్చిస్తాను, మా అక్కని పని మనిషిగా ఇంట్లో పెట్టుకోండమ్మా అని అంటుంది చామంతి. ఇక రోజాకి దిమ్మ తిరిగిపోతుంది. ఈరోజు రివ్యూలో ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే రివ్యూ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.